హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నాను. బెండకాయలు చూసారా? ఇంకా ఇది ముదిరిందో లేదో తెలియదు, ఇది అయిందని అనుకుంటున్నా. వంకాయలు, బీరకాయలు ఉన్నాయి. కొన్ని బీరకాయలు కోసేసాను అనమాట. మళ్ళీ వీడియో తీస్తే బాగుంటుందని మళ్ళీ వీడియో తీస్తున్నాను. ఇవి వేరే వాళ్ళ ఇంట్లో ఉంటే మా బంధువుల ఇంట్లో తెచ్చిపెట్టాను అనమాట. బెండకాయ నేల మీద అయితే చాలా పొడుగు వచ్చాయి. నేతి బీర కూడా చూసారా, మూడు కాయలు అయితే వస్తున్నాయి చూసారా. ఫ్లవర్స్ చాలా పెద్దగా బాగున్నాయి. ఇక్కడ ఒకటి, ఇక్కడ ఒకటి ఉంది. అక్కడ ఒక దాంట్లో బీర ఉంది, పెట్టేసాను అనమాట. ఇది చూసారా, సైజు చాలా పెద్దది అవుతుంది బీర. ఇది కిలో పైనే ఉంటుంది అనుకుంటా. ఒక కాయ బాగా వదిలి చూస్తాను ఫ్రెండ్స్. ఇంకా పిందులు అయితే వస్తున్నాయి ఇట్లా సైడు. ఇవన్నీ నేతి బీర పిందులు వస్తున్నాయి. తప్పకుండా ప్రతి ఒక్కరూ పెట్టుకోండి నేతి బీర. హాయ్ అన్నపూర్ణ గారు, బాగున్నారు అక్క? ఎలా ఉన్నారు మీరు? చూసారా, ఇక్కడ ఒకటి ఉంది నేతి బీర. మొత్తం మూడేమో వచ్చాయి. సైడ్ ఒకటి ఉంది. మొత్తం నాలుగైతే వచ్చేసాయి. అది చూడలేదు నేను. ఇటు పక్క అంతా మామూలు పుష్పాలు, మామూలు ఈ పక్క రాలేదన్నమాట. ఇవి చాలా చిన్న బీర, ముదిరిపోతాయి అన్నమాట. కింద పడితే చాలు పగిలిపోతూ ఉన్నాయి. చూసారా, చిన్న చిన్నవి ఈ సైజు వస్తుంది బాగా ముదిరితే. నేను కొంచెం లేతగా ఉన్నదే కోసాను. రెండు బెండకాయలు వచ్చాయి. పిందులు అయితే ఉన్నాయి ఫ్రెండ్స్. ఇంకా ఇవి మామూలు బీర, కొంచెం పొడుగు వస్తుండే చూడండి. ఇవి హ్యాండ్ పాలినేషన్ చేశాను. కొన్ని ఎదుగుతాయి, కొన్ని రావు అన్నమాట. ఇవన్నీ అవే. ఇవి వచ్చేసి ఇవి ఎన్ఆర్ వంకాయలు. ఇవి మీకు తెలిసిందే కదా, విత్తనాలు వదిలాను కదా, పెట్టేస్తాను. ఇంక రెండు రోజులు ఉంటే రెడీ అయిపోతుంది కాయ అనేది. ఇందులో అయితే ఉన్నాయి ఫ్రెండ్స్.
బాగా లేత కాయలు. ఇట్లా వైపు చూసారా, అన్నీ లేత లేత కాయలు వంకాయలు ఉన్నాయి. ఇది ఒకటే అయ్యింది, తీస్తానులేండి, దీని తోడుగా ఉన్నాయి. ఇంకా పెద్ద సైజు వస్తాయి. పండుకాయ చూసారు కదా, కానీ నాకు లేతగా ఉన్నప్పుడు కోసుకోవడం ఇష్టం అన్నమాట. ఇవి రెండే రెండు మొక్కలు ఉన్నాయి, చాలా బాగా వస్తున్నాయి. వీటికి పచ్చిమిర్చికి ఆకుముడత తెగులు పోవడానికి మిల్లీ బగ్స్ కూడా వస్తూ ఉంటాయి. దీనికి ఎక్కువ ఆకుముడత తెగులు ఎక్కువ వస్తూ ఉంటుంది అన్నమాట. అప్పుడు వెనిగరు, నీమ్ ఆయిల్ అవి స్ప్రే చేస్తే బాగా కంట్రోల్ అవుతుంది. సరే, గుత్తులు గుత్తులుగా ఉన్నాయి. పేను బంక కూడా వస్తుంది ఎక్కువ పచ్చిమిర్చికి, నేను గమనించాను. ఇలా మనం చూసి పెద్ద పెద్దవి harvesting చేసుకుంటే సరిపోతుంది. బెండ మొక్కలు ఒక నాలుగు మొక్కలు పెట్టుకుంటే అవే వస్తూ ఉంటాయి. చూసారా, ఇక్కడొక్క ఇక్కడొక్క రెండు ఉన్నాయి. రేపటికి కానీ మొన్నటికి కానీ రెడీ అయిపోతాయి. కాకరకాయలు, దొండకాయలు కూడా కొంచెం పిందెలు అయితే ఉన్నాయి ఫ్రెండ్స్. ఈ సిమెంట్ మడి కూడా లేనిది, సిమెంట్ లేని మడి అన్నమాట. ఇది కూడా తీసేస్తాను. తీసేసి మళ్ళీ కొత్తగా మట్టి మిశ్రమం కలుపుకొని పెడతాను అనమాట. ఏదన్నా కొత్త మొక్కలు లేదంటే మొత్తం తీసేయడం జరుగుతుంది. పెట్టుకోవచ్చు, ఏం కాదు. ఇలా మన గార్డెన్లో మనకు రోజు మార్చి రోజు కొన్ని డైలీ వచ్చేటి కూరగాయలు, రోజు మార్చి రోజు వచ్చినా చాలు. మన ఇంట్లో ఇంటికి సరిపడా కొన్ని కూరగాయలు అయితే వస్తున్నాయి అన్నమాట. ఇంకా అక్కడక్కడ వస్తూనే ఉన్నాయి ఫ్రెండ్స్. ఇవైతే ఉన్నాయి వంకాయలు.
మన గార్డెన్లో ఫస్ట్ టైము పొలకాయ పెట్టాను. పిచ్చుక పొట్ల అంట ఇది. పర్లేదు, మాకు రాజంపేటలో తెచ్చుకొని పెట్టాను అనమాట విత్తనాలు. ఇప్పుడు బీన్స్ అయితే కాయట్లేదు, కానీ నేల మీద బీన్స్ పెట్టాను, పందికొక్క కొరికేసింది. పొల్ల అయితే ఇట్లా వస్తున్నాయి అన్నమాట. అది ఇట్లా ఇంకా అక్కడక్కడ పిందులు అయితే ఉన్నాయి ఫ్రెండ్స్. ఈ వంగ మొక్కకి పుల్లటి మజ్జిగ, ఇంగువ ద్రావణం స్ప్రే చేస్తే మంచి ఫలితం ఉంటుంది. మనం అప్పుడప్పుడు పసుపు నీళ్ళు, ఆవు పంచితము మనము చల్లుకో ఉండాలి. ఈ రోజుటికి ఇది వీడియో. రెండు బెండకాయల కోసం వచ్చాను, ఇవి ముదిరిపోతాయని, లేకంటే వంకాయలు రేపే కోసేదాన్ని. ఈ రెండు ముదిరిపోతాయి అన్నమాట. ఇది లేతగానే ఉంది. బీరకాయలు, బెండకాయలు ఏ రోజు ఆ రోజు కోసుకుంటూ ఉండాలన్నమాట. ఇది ఫ్రెండ్స్ వాళ్ళ వీడియో. Okay bye. Annapurna గారు మీరు బాగున్నారా? చూసారా మరము ఉంది, మీరు అడిగారు కదా, తప్పకుండా పంపిస్తాను. కార్తీక మాసంలో మీకు పంపుతాను మరము. సీడ్స్ అయితే ఇంకా మీ దగ్గర ఉంటాయిలే చిక్కుడు అని నేను పంపలేదు. Okay friends, bye.